నమస్తే అండి, నేను రజా. ఎన్డీఏ కూటమిలో టీడీపీ జనసేన పార్టీలు ఉన్నాయా లేదంటే వైసీపీ పార్టీ ఉందా? రేపమాపో ఉపరాష్ట్రపతికి సంబంధించినటువంటి ఎలక్షన్ జరుగుతున్న నేపథ్యంలో దానికి సంబంధించి ఓ పక్క టీడీపీ పార్టీ ఆటోమేటిక్ ఎంపీలు ఉన్నారు కాబట్టి సపోర్ట్ చేస్తుంది, అదేవిధంగా జనసేన పార్టీకి ఎంపీలు ఉన్నారు కాబట్టి సపోర్ట్ చేస్తుంది. కానీ BJP పార్టీ నిలబెడుతున్నటువంటి అభ్యర్థికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేయబోతున్నారట. ఎందుకు చేస్తున్నారు, ఎందుకు చేయాల్సి వస్తుంది? సో అంత అవసరం కూడా లేదు కదా, ఆయన ఎన్డీఏ కూటమిలో లేడు కదా. ఆంధ్ర రాష్ట్రం ప్రకారం చూసుకుంటే జనసేన, టీడీపీ, BJP పార్టీలు పొత్తులో ఉన్నాయి కదా, ఈయన ఎందుకు సపోర్ట్ చేయాలి, ఎందుకు వస్తున్నాడు బయటికి అనేది ఎవరికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి. సో ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజున ఒక కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏ కూటమికి మద్దతు ప్రకటించినారు. అంటే ఇప్పుడు రేపు నెక్స్ట్ ఎలక్షన్స్లో కొంపదీసి జనసేన, టీడీపీ, BJP, వైసీపీ మొత్తం కలిసి పోటీ చేస్తాయి ఏంటి అనే విధంగా ఉందన్నమాట ఈ ఈక్వేషన్ చూస్తూ ఉంటే. త్వరలో జరిగినటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూటమి అభ్యర్థి రాధాకృష్ణన్కు సపోర్ట్ చేస్తున్నట్లు జగన్ తెలిపారు. ఉపరాష్ట్రపతి ఎన్నికకు సహకరించాలని చెప్పేసి ఈరోజు ఉదయం జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు ఫోన్ చేశారట. సో ఆయన ఆ ఎన్నికకు మద్దతు తెలుపుతామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగిందన్నమాట. వైసీపీకి మొత్తం లోక్సభలో వచ్చేసి 4 ఎంపీలు అయితే ఉన్నారు, రాజ్యసభలో 7 సభ్యులు అయితే ఉన్నారన్నమాట. సో దీంతో ఆయన అవసరం మరి బీజేపీకి పడినట్లు ఉంది. ఫోన్ చేసినారంట, ఓ ఎస్ నేను చేసేస్తా అని చెప్పేసి చెప్పినారంట. ఇది సంగతి. మరి దీన్ని ఏ విధంగా చూడాలి? ఓ పక్క టీడీపీ జనసేన పార్టీలు BJP పార్టీతో పొత్తులో ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యులుగా ఉన్నటువంటి పార్టీలు వేసినట్టు ఓకే, బట్ అపోజిషన్ పార్టీ అయినటువంటి BJP పార్టీకి వ్యతిరేకంగా ఉండేటటువంటి పార్టీ అయినటువంటి వైసీపీ పార్టీ ఏ విధంగా సపోర్ట్ చేస్తుందని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు మాట్లాడడం జరుగుతుంది. చూడాలి మరి రాజకీయం ఎలా మారబోతోందో.